ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని బీజేపీ మండల శాఖ అధ్యక్షులు కొప్పుల మహేష్ అన్నారు. జూలపల్లి మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీస్ ముందు బైఠాయించి నిరసన చేపట్టి తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చిన అనంతరం మాట్లాడుతూ, యాసంగి సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్, కౌలు రైతులకు పదిహేను సున్నా సున్నా సున్నా, రైతు కూలీలకు పన్నెండు సున్నా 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 ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక రైతులను విస్మరించియోదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి బొజ్జ సంపత్, ఉపాధ్యక్షులు పొన్నం వెంకటేష్, లక్కాకుల రమేష్, కార్యదర్శి కొమ్మ మహేందర్, సీనియర్ నాయకులు గుడిపాటి సంతోష్ రెడ్డి, కంకణాల జ్యోతిబాస్, బుసారపు రవీందర్ గౌడ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. జూలపల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపట ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అడ్డగోలు హామీలకు నిరసనగా ఇవాళ జూలపల్లి మండల కేంద్రంలో ప్రతి గ్రామం నుంచి, బూత్ స్థాయి నుంచి ఇలా మండల శాఖ, మండల పదాధికారులు అందరూ కూడా ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. రైతు వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పచ్చు. ఇలా గతం లోపట ఎలక్షన్ హామీ లోపట ఏదైతే హామీలు ఇచ్చిందో కౌలు రైతులకు పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ప్రతి ఏటా ఇస్తా అన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రైతుకు ఇవ్వలేదు. అలాగే రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయల ఇస్తా అని చెప్పినారు సంవత్సరానికి కూడా. ఈ ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రం లోపల ఏ ఒక్క రైతుకు కూడా రాలేదు ఇవాళ. అలాగే సన్నబడ్లు కూడా సన్నబడ్లు చూసుకున్నట్టయితే సమ్మర్ లోపల కూడా, వేసంగి కాలం లోపల కూడా సన్నాలు రాకపోతే కూడా, అంటే రైతులు ఆరుకాలం కష్టపడి దొడ్డు వడ్లు వేసుకుంటే కూడా పంట సమయం తక్కువ అవుతుండే, అధిక దిగుబడి వస్తుండే. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క మాటలు నమ్మి సన్నబడ్లు వేసి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రైతుకు ఏ ఒక్క రైతు కూడా సన్నాలకు ఎలా సన్న బోనస్ ఇవ్వలేదు ఇవాళ. అంటే ఈ రాష్ట్ర ఈ యొక్క మండలం లోపల దాదాపుగా ఈడున్న ఐకేపీలు, మార్కెట్ కమిటీ, సొసైటీ ద్వారా కొన్న ఎలా ఈ యొక్క మండలం లోపల ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ప్రభుత్వం సన్నాలకు బోనస్ ఇస్తా అన్న ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రైతుకు ఇవ్వలేదు. ఇవాళ గడిచి దాదాపుగా సమ్మర్ కాలం పంట మార్కెట్లో అమ్ముకొని మూడు మాసాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఇలా ఏ ఒక్క రైతుకు కూడా బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు. వెంటనే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ లోపల ఈ పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్న కౌలు రైతులకు, కూలీలకు, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్న ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే లోపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యని పక్షం లోపట ఈ జూలపల్లి మండల కేంద్రం లోపట ఇదే జూలపల్లి ఎంఆర్ ఆఫీస్ దగ్గర కూడా టెంట్ వేసి మేము నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, వాళ్ళ ఇస్తా అన్న హామీలను మీరు నెరవేర్చుకొని రైతులకు మీరు కనుక ఈ యొక్క న్యాయం చేయని పక్షం లోపల మేము అందరం కూడా ఇక్కడ టెంట్ వేసుకొని భారతీయ జనతా పార్టీ పక్షాన, రైతుల పక్షాన ఇవాళ మేము టెంట్ వేసి నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.